Hello friends, welcome back to my channel. So అందరు ఎంతగానో ఎదురు చూస్తున్న మా సౌజీ పెళ్లి వీడియో వచ్చేసింది. సో వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మార్నింగే ముహూర్తం అనమాట. సో అందుకే బయలుదేరిపోయినాం. మా మమ్మీ, మా డాడీ, మా అన్నయ్య వాళ్ళు ఆల్రెడీ ఎప్పుడో బయలుదేరిపోయారు. నేను, మా అక్క, కన్నయ్య ఆటోలో వెళ్తున్నాం అనమాట. మా కన్నయ్య అయితే ఫుల్ ఖుషి ఉన్నాడు, మంచి ఆటోలో వెళ్తున్నాడు కాబట్టి. సో ఇంకా డైరెక్ట్ ఫంక్షన్ హాల్కి వెళ్ళాం అనమాట. ముందు రోజు ఫుల్ వర్షం కదా, సో ఇక్కడ వాగు వారుతుంది చూడండి ఎంత ఫ్లో అవుతుందో. పెళ్ళి వచ్చేసి మంచిర్యాల గార్డెన్స్లో అనమాట. సో మేము వెళ్ళేసరికి పెళ్ళి ఎదుర్కొన్నారు అబ్బాయిని. సో అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా అమ్మాయి అమ్మాయి పల్ కళ్యాణ మండపం రాలేదు. సో అబ్బాయికి పూజ చేస్తారు అనమాట. ఎదుర్కొన్నారు అన్నట్టు. యాక్చువల్గా మేము ఎదుర్కొనే టైంకి వెళ్దాం అనుకున్నాం, కానీ ఏంటి ఇంకా చిన్నపిల్లల్ని పట్టుకొని ఏం ఏమైతుంది చెప్పండి. ఇంక మాకు అన్నయ్య ఫుడ్ తినిపించి మేము రెడీ అయ్యే వరకు కరెక్ట్గా అంతే టైం అయింది. అప్పటికి కూడా ఫుల్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళినాం అనమాట. సో పెళ్ళి వచ్చేసి మంచిర్యాల గార్డెన్ ఫంక్షన్ హాల్లో వేంపల్లిలో జరిగింది పెళ్ళి. సో మేము వెళ్ళే టైంకి అబ్బాయి కాలు కడుతున్నారనమాట. సో కరెక్ట్ టైంకి వెళ్ళినాం పెళ్ళికైతే. పెళ్ళి చూడాలి మెయిన్గా, అది థీమ్తోని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయినాము. సో ఇంక మేము వెళ్ళేసరికి కాలు కడుతున్నారనమాట అబ్బాయికి. ఇంకా సౌజీ రాలేదు. సో ఫస్ట్ వెళ్ళి మా కన్నయ్యకి కొంచెం ఫుడ్ తినిపించి, మా ఇషిత ఇషాని వాళ్ళకి టిఫిన్ తీసుకెళ్ళినా నేను, వాళ్ళకి తినిపిద్దామనేసి వాళ్ళకి టిఫిన్ తినిపించేసిన. ఈ అంత వీడియో కూడా మా అక్కనే క్యాప్చర్ చేసింది మళ్ళీ. ఇంకా నేను వాళ్ళ ముగ్గురికి ఫుడ్ తినిపించుకుంటున్నా అనమాట. వాళ్ళ ముగ్గురికి టిఫిన్ తీసుకెళ్ళిన ఇంటి నుండి. సో వాళ్ళకి ఫుడ్ తినిపించినాక ఇంకా మేము ఎంటర్ అయినాం అన్నట్టు. నేను ఎంటర్ అయినాక మళ్ళీ నేను కొంచెం వీడియో అట్లా ఇద్దరం కలిసి షేర్ చేసుకున్నాం ఆ రోజు. మా అక్క బాగా వీడియో తీసింది నా కోసం పాపం. కన్నయ్యని పట్టుకుంది, వీడియో తీసింది, అన్నీ చేసింది. పెళ్ళి మాత్రం టైంకి జరిగింది, మంచిగా టైంకి జరిగింది పెళ్ళి. సో అందరు మంచిగా రెడీ అయ్యారు. చాలా అంటే చాలా ట్రెడిషనల్గా ఉన్నారు ఆ రోజు. భలే క్యూట్ అనిపించింది అందరిని చూస్తే మాత్రము. మస్తు రోజులకి ఇట్లా ఇంట్లో పెళ్ళి జరిగితే మంచిగా అనిపిస్తుంది కదా. సో అందరు మంచిగా ట్రెడిషనల్గా ఫుల్ టు రెడీ అయ్యారు అనమాట. సో ఇంకా అమ్మాయిని తీసుకురమ్మంటే ఇంకా అమ్మాయిని తీసుకొస్తారు అనమాట. మేనమామ కలిసి తీసుకొస్తున్నారు. సో ఇంకా మా కన్నయ్య చూడండి వాళ్ళకే అడ్డుపోతున్నాడు. సో ఇంక అందరు కలిసి అమ్మాయిని తీసుకొస్తారు అనమాట. సో పెళ్లి మండపంలోకి వచ్చేసింది అమ్మాయి. సో వీడియో చాలా బాగుంటది. పెళ్ళికి రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పె- పె- వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. పెళ్ళి మొత్తం కవర్ చేసిన నేను, ప్రతి ఒక్క ఈవెంట్ని కవర్ చేసిన మొత్తం కూడా. సో ఇంకా కన్యాదానం చేస్తారు అనమాట. జీలకర్ర బెల్లం మాత్రం కరెక్ట్ టైం చూసి పెట్టారు అన్నట్టు, టైం కరెక్ట్ పెట్టారు జీలకర్ర బెల్లం మాత్రము. సో అక్కడ కన్యాదానం జరుగుతుంది. సో ఇక్కడ వీళ్ళందరినీ కూడా మంచిగా క్యాప్చర్ చేస్తున్నా నేను. అందరు మంచిగా ఎంత ట్రెడిషనల్గా రెడీ అయ్యారు చూడండి. సో మా మమ్మీ శారీ చూడండి బాగుంది కదా, కొత్త చీర అది.
మంచిగా రెడీ అయింది మమ్మీ సింపుల్గా. మమ్మీ ముందే వచ్చిందనమాట ఎదుర్కోళ్ళకి దగ్గర రావాలని. అక్కడ మా ఇద్దరు కోతులు చూడండి, వాళ్ళకి లేసి తీసుకెళ్ళిన నేను. సో అవి తింటారు అనమాట చిప్స్ పొట్టోళ్ళు ఇద్దరు. ఇక్కడ మా కన్నయ్య చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. వాని బర్త్డే సూట్ ఇప్పుడు కరెక్ట్ సెట్ అయింది మా కన్నయ్యకి. ఎంత క్యూట్గా ఉన్నాడో పొట్టోడు మాత్రం, cute and cute and sweet ఉండే. సో ఇంకా మా అక్క దగ్గర కూర్చున్నాడు అన్నట్టు. మా అక్క కూడా మంచిగా రెడీ అయింది. కొంచెం మా అక్క దగ్గర ఇంకా వానికి బింగో ప్యాకెట్ తీసుకెళ్ళినాం మేము. వాళ్ళిద్దరు అక్కడ తింటూ చూడండి కోతులు. అక్కడ ఇద్దరు కోతులు, ఇక్కడ ఒక మూడు ముగ్గురు కోతులకి తీసుకెళ్ళినాం బింగో ప్యాకెట్లు తినడానికి. ఎందుకంటే ఏదో ఒకటి కడుపులో వేయాలి, మళ్ళీ అలసిపోతారని చెప్పేసి తీసుకెళ్ళినాం అనమాట వెళ్ళేటప్పుడే. సో అక్కడ తింటున్నారు. అక్కడ మా ఇష్ట చూడండి అక్కడ కూర్చొని తింటుంది, ఇక్కడ వీళ్ళిద్దరు ఇక్కడ తింటున్నారు అన్నట్టు. సో తినడం అయిపోయినాక ఇంకా మళ్ళీ వాళ్ళ పిన్ని దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు వాళ్ళు. పెళ్లి దగ్గరుండి చూసిర్రు మా ఇషిత ఇషాను అయితే వాళ్ళ పిన్ని పెళ్ళిని. సో ఇక్కడ కన్యాదానం జరుగుతున్నది. అంటే ఇంకా టైం ఉందన్నమాట ముహూర్తంకి, అందుకే కరెక్ట్ టైంకి పెట్టించిండు అయ్యగారు మాత్రం. జీలకర్ర బెల్లము దామోదర్ అయ్యగారిని పిలిపించారు అన్నట్టు. సో సెంటిమెంట్ మాకు దామోదర్ అయ్యగారు, సో అందుకే అయ్యగారిని పిలిపించారు అన్నట్టు. ఆ అయ్యగారితో అంతా బాగుంటుంది కానీ full punctual, time punctual, full అంటే ఫుల్ పంక్చువల్ ఉంటుంది అన్నట్టు. చాలా తిట్టేస్తాడు అసలుకి టైంకి రాకపోతే. సో కరెక్ట్ టైంకి జీలకర్ర బెల్లం పెట్టించిండు అన్నట్టు. సో ఇంకా జీలకర్ర బెల్లం పెట్టించే టైంకే మొత్తం సగం మంది అప్పుడే వచ్చి అక్షింతలు వేసిర్రు. చాలా మంది వచ్చిర్రు అన్నట్టు, మస్తు మంది వచ్చిర్రు పెళ్ళికి. సో అన్ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఫస్ట్ పెళ్ళి కదా, సో అందుకే చాలా మంది వచ్చిర్రు. సో వీళ్ళ సైడ్ కూడా చుళ్ళు చుట్టాలు వచ్చిర్రు అనమాట. సో వాళ్ళందరూ కూడా జీలకర్ర బెల్లం పెట్టినాకనే ఫుల్ మంది అక్షంతలు వేసిర్రు. చాలా అంటే చాలా మంది వచ్చిర్రు అనమాట. తాత వచ్చిండనమాట అప్పుడే. ఇంకా అక్షంతలు వేస్తున్నాడు తాత, సౌజీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత అనమాట. అప్పుడే వచ్చిండనమాట తాత. సో వచ్చి ఆశీర్వదించిండు తాత వచ్చి. సో ఇంకా మా కన్నయ్యకి అక్కడ బోరు కొడుతుంది పైన. ఇంకా వాడు యాక్టివిటీస్ చూడండి, ఇక్కడ రెండు ఏనుగలు ఉంటాయి, ఆ ఏనుగలను పడేయాలని ఫుల్ ట్రై చేస్తున్నాడు మా ఇషాన్వి కన్నయ్య ఇద్దరు కలిసి. వాళ్ళిద్దరు నాటి థింగ్స్ మీకు తెలుసు కదా, మా కన్నయ్య ఏం చేస్తే మా ఇషాన్ అది చేస్తుంది, మా ఇషాన్ ఏం చేస్తే కన్నయ్య చేస్తాడు అన్నట్టు. ఇంకా పోనీయండి, వాళ్ళు ఒక దగ్గర ఏం కూర్చుంటారు చెప్పండి, అంత పెద్ద హాల్లో వాళ్ళ ఆటలు వాళ్ళు ఆడుకుంటున్నారు. నేను వాళ్ళని అబ్జర్వ్ చేసుకుంటూ వీడియో క్యాప్చర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక కన్ను ఇటు ఒక కన్ను అటు ఉంటుంది నాకు కంపల్సరీగా. సో ఇక్కడ మా ముగ్గురు బంగారు కొండల్ని మంచిగా ఫొటోస్ దించిన అనమాట. మా ఇషిత చూడండి రాణి లెక్క ఎంత క్యూట్గా రెడీ అయిందో. ఇద్దరు లంగావోణీలు వేసిర్రు అనమాట పొట్టోళ్ళు ఇద్దరు. ఇంకా మా కన్నయ్యగాడు సూట్ వేసిండు. ఇక్కడ వాళ్ళిద్దరిని పట్టుకొని ఎట్లా ఫొటోస్ దిగిర్రు చూడండి, ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. వీళ్ళ పిక్స్ మాత్రం చాలా అంటే చాలా మంచిగా ఉంటాయి, సూపర్ దిగుతారు ఫోటోలు. మా కన్నయ్య చూడండి ఇద్దరి మీద చేతేసి దిగిండు. ఫోజ్ ఫోజులు మాత్రం మస్తు పెడతారు మా పొట్టోళ్ళు ముగ్గురు కూడా, మస్తు ఫోటోలు దిగుతారు అన్నట్టు. సో ఫొటోస్ దిగడం అయిపోయినాక ఇక్కడ డ్యాన్స్ చేసారు అన్నట్టు. అక్కడ సాంగ్స్ పెడితే మా ఇషాన్వి ఇంకా కన్నయ్య ఇద్దరు కూడా కలిసి డ్యాన్స్ చేసారు. అక్కడ అసలు దుబ్బలే దెబ్బలే, వాడే స్టైల్గా కింద పడుతున్నాడు. ఇంకా మా ఇషాన్వికి అయితే మా కన్నయ్య ఉంటే సరిపోతుంది, వానికైతే పిచ్చి ప్రేమ మా కన్నయ్య అంటే. ఇక్కడ మా డాడీ చూసుకుంటుండ అన్నట్టు, ఎవరో ఒకరు చూస్తూనే ఉంటారు పిల్లల్ని. సో ఇక్కడ తాళికి పూజ చేస్తుర్రు అనమాట.
ఇంకా సో నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఇటు కొంచెం వీడియో, అటు మా కన్నయ్యని కన్నయ్యని ఎవరైనా చూసుకుంటుంటే దీని మీద ఎక్కువ ఫోకస్ చేసేదాన్ని. ఎవరు చూసుకోకపోతే మాత్రం అటు కొంచెం ఇటు కొంచెం లెక్క వీడియోస్ అన్ని మ్యాక్సిమం వీడియో కవర్ చేసిన అన్ని పెళ్ళిలో కూడా. సో ఇంకా ఫోటోగ్రాఫర్ తెలుసు కదా, వాళ్ళ అవుట్పుట్ మొత్తం వచ్చేంత వరకు మనం సావగొడతారు. సో ఇంకా తాళి కొబ్బరి దాంట్లో పెట్టేసి మేనమామ తీసుకెళ్ళి అందరికీ నమస్కారం పెట్టి తీసుకొస్తాడు కదా. సో వాళ్ళ మేనమామకి ఇస్తుండ అనమాట అయ్యగారు. మేనమామకి ఇచ్చి అందరి చేత దండం పెట్టించుకొని వస్తారనమాట. అది ట్రెడిషనల్. సో మేనమామ ఈ టైంకి కంపల్సరీ ఉండాలి పెళ్ళికి, అబ్బాయి పెళ్ళైనా అమ్మాయి పెళ్ళైనా కూడా అందరి దగ్గరికి వెళ్ళి అది ముట్టించుకొని తీసుకొస్తారనమాట. యాక్చువల్గా ఒక ప్లేట్లో అక్షంతలు పెట్టి ఇది పెడతారు చాలామంది, కానీ అయ్యగారు అట్లా పెట్టలే. ప్లేట్లో ఒక అక్షంత కొన్ని అక్షంతలు పెట్టి ఇది పెడితే అక్షంతలు తీసుకొని దాన్ని టచ్ చేసి దాన్ని మొక్కుతారనమాట అందరు కూడా. దాని లోపల తాళి ఉంటుంది. ఇప్పుడు మన తెలంగాణ సైడ్ అయితే ఇట్లా, ఆంధ్ర సైడ్ అయితే తాళిలు ముట్టిస్తారు అన్నట్టు, తీసి వేరే వాళ్ళకి ఇట్లా తాళిలు ముట్టిస్తారు. మనకైతే ఇట్లా ట్రెడిషనల్ ఉంటుంది. సో మోస్ట్ అవైటెడ్ మూమెంట్, కళ్యాణం వచ్చినా కక్కచ్చినా ఆగదంటారు కదా. సో వీళ్ళ కళ్యాణ ముహూర్తం వచ్చేసింది. ఇంకా ఇద్దరికి పెళ్ళి అవుతుంది. చూడండి మొక్కి కడుతున్నాడు శ్రీనివాస్ సౌజి మెల్లో తాళి. సో ఎంత ఎంతో మంది ఎదురు చూస్తున్న మా సౌజి పెళ్ళి అయితే అయిపోయింది ఫైనల్గా. మంచి సక్సెస్ఫుల్గా మంచిగా జరిగింది పెళ్ళి మాత్రము. ఎలాంటి గొడవలు చికాకులు లేకుండా మంచి టైంకి పెళ్ళి జరిగింది. మళ్ళీ ఎంత దామోదర్ అయ్య గారి చేతులతోటి పెళ్ళి జరగడం అంటే మామూలుగా చెప్పండి. ఆయన చేతి హస్తవాసి చాలా మంచిది. మా ఫ్యామిలీస్లో ఇంతవరకు అందరికీ మంచి జరిగిందనమాట, ఆయనతో పెళ్ళి చేయించిన వాళ్ళందరికీ కూడా. సో సౌజి పెళ్ళి మాత్రం మంచిగా జరిగింది. సో మెట్టెలు పెడుతున్నారనమాట. సో చెప్తున్నా కదా, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని మంచిగా కవర్ చేసిన నేను. అంటే మరీ ఎక్కువ లెంత్ కాకుండా కొంచెం కొంచెం ఇట్లా వీడియో తీసిన అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తలంబ్రాలు. ఇంకా తలంబ్రాలు పోసుకుంటున్నారు. తలంబ్రాలు పోసుకుంటున్నారు. సో ఒకరి తర్వాత ఒకరు తలంబ్రాలు పోసుకుంటారు అనమాట. సో ఈ తలంబ్రాలు పోసుకోవడం మాత్రం అయ్యగారు ఏముండదు, మొత్తం ఫోటోగ్రాఫర్లదే ఉంటుంది. ఫోటోగ్రాఫర్లకు కావాల్సిన స్టిల్స్ వచ్చేంత వరకు తలంబ్రాలు పోస్తూనే ఉంటారు. సో ఇద్దరు తరపున తలంబ్రాలు వేస్తారు కాబట్టి సో ఇద్దరు తరపున కలిపి ఇంకా తలంబ్రాలు పోసుకుంటారు అనమాట. సో మంచిగా పోసుకున్నారు మెల్లగా. కొంతమంది ఇట్లా ఫాస్ట్గా మీద మీద పడ్డట్టు పోసుకుంటారు, వీళ్ళు అట్లా పోసుకోలేదు, స్లోగా పోసుకున్నారు తలంబ్రాలని.
ఒక తర్వాత ఒకరు స్టిల్స్ ఫోటోలకి స్టిల్స్ ఇచ్చుకుంటా ఇద్దరు కలిసి పోసుకున్నారనమాట తలంబ్రాలు. మేమైతే పెళ్ళి మొత్తం అయిపోయేంత వరకు స్టేజ్ మీదనే ఉన్నాం. ఎందుకంటే తొందర ముహూర్త పొద్దున ముహూర్తం కదా, ట్వెల్వ్ వరకు మంచిగా అన్ని కార్యక్రమాలు మొత్తం అయిపోయినాయి అన్నట్టు. వన్ ట్వెల్వ్ థర్టీకి లంచ్ స్టార్ట్ చేసిర్రు. సో లంచ్ స్టార్ట్ అయ్యేంత వరకు కూడా మేము స్టేజ్ మీదనే ఉండి మొత్తం ప్రతి ఒక్క ప్రోగ్రామ్ను మొత్తం చూసినాం అన్నట్టు. పెళ్ళి ఈవెంట్లో ఏది కూడా మిస్ చేసుకోలే, మంచి స్టేజ్ మీదనే ఉండి అన్నీ కూడా చూసేసినాం అన్నట్టు. సౌజు పెళ్ళిని మాత్రం ప్రత్యేక మంచిగా దగ్గరుండి అన్నీ కవర్ చేసినాం మేమందరం. సో మంచిగా తలంబ్రాలు మంచిగా పోసుకుంటారు చూడండి ఇద్దరు స్లోగా. ఇంకా మా ఇషితనైతే ఇంకా తలంబ్రాలు పోసుడు స్టార్ట్ అయితే ఇంకా బబుల్స్ ఉంటాయి కదా, వాటితో ఆడమన్నమాట. మా ఇషిత, ఇషాన్వి, కన్నయ్య వాళ్ళ ముగ్గురు పని అదే అయిపోయింది మొత్తం పెళ్ళి మొత్తం అయిపోయేంత వరకు. సో తలంబ్రాలు పోసుకుంటారు, అదే నవ్వుతారు అన్నట్టు. ఎంత మంచిగా పోసుకుంటారు ఇద్దరు, స్లోగా పోసుకుంటారు అని అంటారు అన్నట్టు. అందరూ అందరి ఫేస్లో హ్యాపీనెస్ చూడండి, అందరు నవ్వుడే నవ్వుతున్నారు అనమాట. అయ్యగారు కూడా మీ ఇష్టం పోసుకోరే అని సప్పుడేక ఆయన ఫోన్ ఆయన చూసుకుంటున్నాడు చూడండి ఎట్లా చూసుకుంటున్నాడో. సో ఇంకా తలంబ్రాలు పోసుకోవడం అయిపోయింది. గంప ఎవరు తీస్తారో అనుకున్నాం, గ- గంప ఎవరు లేపుతారో అనుకున్నాం. చూడండి ఎవరు లేపుతారో మీరే చూడండి, గంప ఎవరు లేపుతారో గెస్ చేయండి మీరే. మా సౌజే లేపింది గంప. ఇంకా సో ఫైనల్గా బబుల్స్ కూడా పోసుకుంటారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ బబుల్స్ అన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ కూడా పోసుకుంటున్నారు. సో ఇక్కడ మా ఇషాన్ ఏం చేస్తుంది తెలుసా, మా సౌజీ వాళ్ళ మేనత్త ఉంటుంది కదా, ఆమె పోస్తుంది అనమాట. అమ్మమ్మ అవుతుంది కదా, సో అమ్మమ్మ వరుస వీళ్ళిద్దరు కలిసి పోసుకుంటారు అన్నట్టు. అత్తమ్మ అంటుంది వీళ్ళిద్దరు తలంబ్రాలు పోసుకుంటారు పింకీ, వీళ్ళని వీడియో తీయని మరీ మరీ చెప్పి నాతో వీడియో తీపించుకున్నారు. ఇంకా మా ఇషాన్వి నేను వీడియో తీస్తున్నాను కానీ ఆపేసింది అన్నట్టు. ఇక్కడ వీళ్ళిద్దరు మంచిగా పోసుకుంటున్నారు చూడండి బబుల్స్. సో ఇక్కడ వీళ్ళు ఈ ప్రోగ్రామ్ చేస్తుంటే ఇక్కడ మా కన్నయ్య, మా కాంతమామ వాళ్ళ పిల్లలు వచ్చిర్రనమాట. వాళ్ళిద్దరు ట్విన్స్ అన్నట్టు. అంటే కాంతమామ ఎవరంటే మా పిన్ని వాళ్ళ తమ్ముడు, చిన్న తమ్ముడు కరీంనగర్లో ఉంటారు. తను వచ్చేసి మా వసుంధర పిన్ని వాళ్ళ అమ్మ, అమ్మమ్మ. ఆ, సో వాళ్ళిద్దరు పిల్లలు వచ్చిర్రు అన్నట్టు. ఒకరు పాప, ఒకరు బాబు. వీళ్ళ వీళ్ళ ముగ్గురు ఒకటే ఏజ్ అనమాట. ఓన్లీ మంత్స్ తేడా అంతే. సో ఇంకా మా కన్నయ్య డ్యాన్స్ చేయడం ఇవన్నీ చూసి వాళ్ళ అక్కడ నుండి వాళ్ళ మమ్మీ దగ్గర నుండి వచ్చి ఇక్కడ స్టేజ్ దగ్గర కూర్చున్నారు అన్నట్టు. సో ముగ్గురు ఒక దగ్గర కూర్చోండి అని అమ్మమ్మ కూర్చోబెడుతుంది. కానీ మా కన్నయ్య ఒక దగ్గర కూర్చుండడం, వాళ్ళిద్దరు కూడా ఎంత క్యూట్గా కూర్చున్నారు. మా కన్నయ్య ఒక దగ్గర కూర్చుంటాడు, వాడు ఊరంతా నాదే అన్నట్టు అన్ని ఇట్లా వేలు పెట్టుకుంటా, అన్ని ఇట్లా కాలు పెట్టుకుంటా అట్లా తిరుక్కుంటూ ఉంటాడు అన్నట్టు. మా కన్నయ్యతోని మామూలుగా ఉండదు అసలుకి. సో మళ్ళీ ఇక్కడ అమ్మ దగ్గరకు వచ్చి కొంచెంసేపు కూర్చున్నాడు. హాయ్ చెప్తున్నాడు, ఎట్లా చెప్తున్నాడు హాయ్ చెప్పే కన్నయ్య అంటే గట్టిగా హాయ్ చెప్తున్నాడు పొట్టోడు. సో ఇక్కడ ఇంకా దండలు వేసుకుంటారు అనమాట వీళ్ళిద్దరు.
ఇంకా సో ఇంకా మా ఇషిత, ఇషాన్వి, కన్నయ్య గొడవలు స్టార్ట్ అయింది. అక్కడ బబుల్స్ ఉంటాయి కదా, వాటర్ గ్లాసులు తీసుకొచ్చుకొని ఇంకా బబుల్స్ ఏరుకోవడం స్టార్ట్ చేసారు అన్నట్టు. ఇంకా వాళ్ళది మొత్తం అదే లోకం. బ్యాక్ సైడ్ చూడండి, వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ ఏరుకుంటున్నారు, గమనిస్తున్నారా? బ్యాక్ సైడ్ ఆల్రెడీ పిల్లలు ముగ్గురు ఏరుకుంటున్నారు. వాళ్ళతో ఇంకా కొంచెంసేపు లొల్లి పోయింది, అదే మొత్తం కాన్సన్ట్రేషన్గా ఆడుకుంటున్నారు అన్నట్టు. సో ఇక్కడ వీళ్ళు దండలు మార్చుకుంటారు. ఇక్కడ ఫొటోస్ మంచిగా వస్తాయి, కపుల్స్ ఎవరైనా కూడా ఫొటోస్ చాలా అంటే చాలా బాగా వస్తాయి ఫొటోస్. సో నెక్స్ట్ వచ్చేసి నాగవెల్లి కోసం ప్రిపేర్ చేస్తారు. పెళ్లి నాగవెల్లి చేస్తారు కదా, సో దానికోసం ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. అయ్యగారు అన్నీ అరేంజ్ చేస్తున్నాడు. సో ఇక్కడ బాసింగాలు చేంజ్ చేస్తారు కదా, సో చేంజ్ చేస్తారు అనమాట. సో ఇవంతా కూడా సౌజీ బంగారం ఇప్పుడు నాగవెల్లిలో పెడతారు కాబట్టి సో అన్నీ ఇక్కడ పెట్టారనమాట. నెక్లెస్, నల్ల పూసలు, తాళి, రింగ్ ఇవన్నీ కూడా పెళ్లి బంగారం అనమాట. సో ఇంకా నాగవెల్లికి బట్టలు పెడతారు కదా, సో బట్టలు పెడుతుంది అనమాట అత్తమ్మ సౌజీకి, పెద్దమ్మ. సో ఇక్కడ మా ఇషాన్వి, కన్నయ్య ఇంకా వీళ్ళందరూ కలిసి ఇంకా మా ఇషాన్వి ఫోటోగ్రాఫర్ల మీద కూతుందనమాట బబుల్స్. ఇక్కడ అమ్మాయి అబ్బాయి ఊదుకున్నారు కదా, సో ఇక్కడ ఫోటోగ్రాఫర్ల మీద కూతుంది. గ్లా చూసిరా ఎట్లా ఊతుందో పొట్టిది. సో ఇక్కడ ఇంకా నాగవెల్లిలో బంగారం అంతా పెడుతున్నారనమాట. అమ్మాయికి పెట్టాల్సిన బంగారం అంతా ఇప్పుడే పెడతారు. చాలా మంది పెళ్ళిళ్ళు ఫస్టే వేసుకుంటారు, కొంతమంది ఏమో నాగవల్లి పూజ చేసి నాగవల్లి పూజ చేసినాక వేసుకుంటే మంచిది అంటారు అనమాట. అందుకే నాగవల్లి పూజ అయ్యేంత వరకు అట్లనే ఉంచి నాగవల్లి అయినాక వేసుకుంటారు బంగారం. ఎవరైనా కూడా అట్లనే వేసుకుంటారు, కానీ కొంతమంది ఫస్టే వేసుకుంటారు. సో ఇక్కడ చూసిర్రా మా నాటి కన్నయ్య నిషాన్వి ఏం చేస్తున్నారో పొట్టోళ్ళు. సో ఇంకా తనకు పెట్టాల్సిన నగలన్నీ పెట్టేసి ఫొటోస్ తీస్తున్నారు అనమాట. సో వాళ్ళ ఆడపడుచులు వాళ్ళ సైడ్, అబ్బాయి వాళ్ళ సైడ్ పెడతారనమాట ఈ గోల్డ్ అంతా కూడా. పట్టీలు, గోల్డ్, నల్ల పూసలు ఇవన్నీ కూడా ఆడపిల్ల ఆడబిడ్డ వరుస ఉన్న వాళ్ళందరూ వేస్తారు. సో ఇక్కడ కుడక పెడతారు కదా, సో కుడక పెడతారు అన్నట్టు గర్భధారణ కుడక పెడుతున్నారు ఇక్కడ. ఆడబిడ్డ అబ్బాయికి ఆ కజిన్ సిస్టర్స్ అయినా, ఓన్ సిస్టర్స్ ఉంటే ఓన్ సిస్టర్, లేకపోతే కజిన్ సిస్టర్స్ వాళ్ళే పెడతారు అన్నట్టు గర్భధారణ కుడక. ఆడబిడ్డ వరుస ఉన్న వాళ్ళే పెట్టాలి. సో ఇక్కడ బొమ్మ పెట్టి వాటర్ పోస్తారు కదా, సో ఆ ప్రోగ్రామ్ చేస్తున్నారు అన్నట్టు. మన చెక్క బొమ్మ పెట్టి వాటర్ పోస్తారనమాట. వాళ్ళిద్దరి మీద పడాలి ఆ వాటర్ చుక్కలు. సో అట్లా ఇది కూడా ట్రెడిషనే మన పెళ్ళిలో. సో చెప్తున్నా కదా, ప్రతి ఒక్క ఈవెంట్ని కవర్ చేసిన నేను. సో నెక్స్ట్ వచ్చేసి పాలు తాగిపించుకోవడము, ఇద్దరు పాలు తాగిపించుకుంటారు అన్నట్టు పచ్చి పాలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మంగళారతి పడుతుర్రు. వీళ్ళ అరిగలోళ్ళ మంగళ ఆడబిడ్డలు, వీళ్ళ ఆడబిడ్డలు అందరు కలిసి మంగళారతి పడుతున్నారు ఇద్దరికి కూడా.
సో చూసిర్రా, ఇక్కడ మా ఈశాన్వి కోసం మా అక్క కూడా ఏరుతుంది అన్నట్టు. అక్కడ అన్ని పడిపోతే, గ్లాస్లో పడిపోతే లేస్ ప్యాకెట్లలో పట్టిస్తుంది. సో ఇక్కడ వీళ్ళిద్దరి మీద దిష్టి తీసేస్తున్నారు. అయ్యగారు దిష్టి తీసేసి ఆమెని చాకలైనకి ఇస్తున్నాడు అనమాట. సో ఇంకా లంచ్ స్టార్ట్ చేసిర్రు అనమాట. కరెక్ట్ ట్వెల్వ్ థర్టీ అంటే ట్వెల్వ్ థర్టీకి లంచ్ స్టార్ట్ చేసేసిర్రు. సో జెంట్స్ అందరు వెళ్తున్నారు అనమాట, లేడీస్ ఏం వెళ్ళట్లేదు అప్పుడే, జెంట్స్ అందరు వెళ్తున్నారు. కరెక్ట్ టైంకి స్టార్ట్ అయింది, ఎందుకంటే పెళ్ళి కరెక్ట్ టైం అయింది కాబట్టి మంచి లంచ్ కూడా కరెక్ట్ టైంకి స్టార్ట్ చేసిర్రు అన్నట్టు. ఫుల్ మంది వచ్చిర్రు అసలుకి, ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చిర్రు కావచ్చు పెళ్ళికి, ఎందుకంటే అబ్బాయి వాళ్ళ దాంట్లో ఫస్ట్ కాబట్టి. సో ఇంకా మా చిన్న వచ్చిండు అన్నట్టు, మా బాబాయ్ వాళ్ళ మా పిన్ని వాళ్ళ కొడుకు, ఇంకా వాడు వచ్చిండు అన్నట్టు. అనుకోకుండా మంచిగా వీడియోలో మంచిగా క్యాప్చర్ చేసిన నేను వాడిని. మా బావ కూడా అప్పుడే వచ్చిండు. సో ఇంకా మన ఛానల్లో మా చిన్న కనబడు, ఈ వీడియోలో కనబడు పొట్టోడు ఎంత పెద్దగా అయిండో వాడైతే. ఇంకా మా మధు కూడా వచ్చిండనమాట. అప్పటికి వన్ అవర్ ఏమో అయింది. సో ఇక్కడ ఇంకా వీళ్ళ ఆడబిడ్డలు, శ్రీనివాస్ వాళ్ళ ఆడబిడ్డలు వీళ్ళందరూ కలిసి ఫొటోస్ దిగుతున్నారనమాట. ఇటు సైడ్ సౌజీ వాళ్ళ అక్క చెల్లెలు, అటు వాళ్ళ అక్క చెల్లెలు అందరు కలిసి ఫొటోస్ దిగుతున్నారనమాట. మధ్యలో మా కన్నయ్య పోయి బబుల్స్ ఏరుకుంటుండ అన్నట్టు, పొట్టి కన్నయ్య. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏడడుగులు వేస్తారు అనమాట. అమ్మాయి అబ్బాయి తోటి ఏడడుగులు వేపిస్తారు ఆడబిడ్డలు అందరు కలిసి. సో నెక్స్ట్ వచ్చేసి అరుంధతి నక్షత్రం చూడడం, పత్తి గింజలు అలకడం అయిపోతే ఇంకా పెళ్ళి అయిపోయినట్టే. ఇంకా రిసెప్షన్ అదే స్టేజ్ మీద స్టేర్ వేసి కూర్చోబెడతారు అన్నట్టు. అప్పటికే ఇంక అందరు లంచ్ చేసేసిర్రు, వెయిట్ చేస్తారు అనమాట. ఈ వీళ్ళ ఈవెంట్స్ అయిపోతే ఇంకా ఫొటోస్ దిగడమే అనేసి. సో అందరు కలిసి ఏడడుగులు వేపిస్తారు అన్నట్టు ఆడబిడ్డలు అందరు కలిసి. ఇప్పుడు ఇట్లా నుండి డైరెక్ట్గా అరుంధతి నక్షత్రం చూడడానికి వెళ్తారనమాట. అదే చెప్తున్నా అయ్యగారు, డైరెక్ట్ అటే రండి అని చెప్తున్నాడు అనమాట. సో ఇంకా డైరెక్ట్ గార్డెన్లోకి వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా సో ఇక్కడ అరుంధతి నక్షత్రం ఇక్కడ పూజ చేపిస్తారు కదా అయ్యగారు. సో పూజ చేపించి అరుంధతి నక్షత్రం చూపిస్తారు అన్నట్టు. ఇక్కడ అన్ని ఫన్నీ ఫన్నీ సీన్స్ ఇక్కడే ఉంటాయి. అరుంధతి నక్షత్రం కనబడుతుందా నీకు, ఇంత మార్నింగే చుక్కలు కనబడుతున్నాయా నీకు అనుకుంటూ అంటుండ అనమాట అయ్యగారు. సో అందుకే నవ్వుతున్నారు అనమాట అందరు కూడా. ఇంక ఇక్కడ ఫొటోస్ మంచిగా వస్తాయి, ఎంతైనా బయట ఎన్విరాన్మెంట్కి ఫొటోస్ మంచిగా వస్తాయి కదా. సో ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఫొటోస్ దిగేసి, సో ఇక్కడ వీళ్ళ కజిన్స్ వాళ్ళ కజిన్స్, వీళ్ళ అక్క చెల్లెలు వాళ్ళ అక్క చెల్లెలు అందరు ఉన్నారు కదా ఫ్రేమ్లో, అందుకని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫోజ్లో ఫొటోస్ దిగారనమాట అందరు కూడా కలిసి. సో చూడండి మంచిగా అందరు డిఫరెంట్ డిఫరెంట్ ఫోజులు పెట్టేసి ఫొటోస్ దిగారు. మంచి అందరు ట్రెడిషనల్గా ఎంత బాగున్నారు చూడండి. లంగా ఓణి, శారీస్ అందరు ప్రతి కలర్ఫుల్ ఉంది చూడండి ఫ్రేమ్. అంత డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ డ్రెస్సులు, శారీస్ ఎంత క్యూట్గా ఉందో. పిక్స్ మాత్రం మంచిగా వచ్చినాయి ఇక్కడ. సో ఇక్కడ పోజ్ పెట్టండి అంటే పోజ్ పెడుతున్నారు అనమాట అందరూ. సో ఇక్కడ అరిగెల వాళ్ళ అక్క చెల్లెలు వీళ్ళందరూ, వాళ్ళ వదిన మధ్యలో ఆమె వదిన, వీళ్ళు నలుగురు అక్క చెల్లెలు అనమాట. సో వాళ్ళు ఫొటోస్ దిగుతుంటే సైమంటేనియస్గా నేను వాళ్ళని వీడియో చేసిన. ఈ ఫోటో మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. సో లంచ్ టైం అయింది కదా, చాలా మంది వచ్చిర్రు అనమాట. ఫుల్ అంటే ఫుల్ మంది వచ్చిర్రు. సో పెళ్ళి వచ్చేసి గురువారం జరిగిందనమాట. సో ఇంకా నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ తినరు, వెజ్ తినేవాళ్ళు వెజ్ తినరు. ఫుడ్ మాత్రం బాగుండే టేస్ట్, నాన్ వెజ్ కూడా చాలా బాగుండేనట. ఇంకా నాకు ఒక రోజు గురువారం కాబట్టి నాకు నో నాన్ వెజ్.
సో ఇక్కడ వీళ్ళని కొన్ని స్టిల్స్ తీస్తున్నారనమాట. సో ఇంకా మా అత్తమ్మ మా మామ ఇద్దరు వచ్చిరనమాట. ముందు రో- ఆ రోజు మార్నింగే మా అత్తమ్మ విజయవాడ నుండి వచ్చింది. ఇక్- నే- ఈ పెళ్ళికి నెక్స్ట్ డే మాడపడుచు పెళ్ళి ఉంటుంది కదా, సో ఆ పెళ్ళి అటెండ్ కావడానికి అదే చెప్తుంది అనమాట. ఏడైంది, యాక్చువల్గా సిక్స్కి వస్తుంది ట్రైన్, ఆ రోజు సెవెన్ అయిందట, అదే చెప్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా అక్క మా బావ మా ఇషిత ఇషాన్వితోని కొన్ని కొన్ని పిక్స్ దిగిరనమాట వీళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసి మేము కూడా పిక్స్ దిగినాం అన్నట్టు మా ఫ్యామిలీ అందరం కూడా కలిసి. మేము సేమ్ ఇదే ఫంక్షన్ హాల్లో మా చిన్ని పెళ్ళికి దిగినాం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అదే ఫంక్షన్ హాల్లో సౌజీ పెళ్ళికి దిగినాం అనమాట. ఇదే ప్లేస్లో అదే గుర్తు చేసుకుంటున్నాం మేము. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా కన్నయ్య నాటి నాటి చేస్తున్నాడు అన్నట్టు, రమ్మంటే అస్సలు రావట్లేదు. ఆ గడ్డిలోనే ఆడతాడట, ఎంత చెప్పినా రావట్లే అనమాట. ఇంకా మా మామయ్య పట్టినా వినట్లేదు. నేను ఇంకా గట్టిగా గుంజుకొని తీసుకెళ్ళిన అన్నట్టు. సో ఇంకా మా పిన్ని వాళ్ళు ఇక్కడ లంచ్ చేసేసి ఇంకా అక్కడ పెళ్ళికి వెళ్తారు అనమాట. పెద్ద పెళ్ళికి వెళ్ళాలి కదా, సో అక్కడ పెళ్ళికి వెళ్తారు. అదే చెప్తున్నా, తిన్నరా చింటూ అంటే తిన్నాం వెళ్తున్నాం అక్క, ఇంకా టైం అవుతుంది, వెళ్ళి వాళ్ళని కూడా కలవాలి కదా అనేసి వెళ్తున్నారు అనమాట పిన్ని వాళ్ళు. సో ఇక్కడ కన్నయ్య ఎవరు డ్యాన్స్ వేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి డ్యాన్స్ వేస్తుండనమాట పుట్టి కన్నయ్య. సో ఇక్కడ నెక్స్ట్ ఈవెంట్ పత్తి గింజలు అల- అలకడం అన్నట్టు. ఈ ఫంక్షన్ హాల్లో అందరు ఇక్కడే అలుకుతారు కావచ్చు, కానీ ఒక్క పత్తి గింజ కూడా మొలవది. సో ఇంకా ఈ ఈవెంట్ అయిపోయినాక ఇంకా మేమందరం కలిసి ఫొటోస్ దిగినాం అనమాట, మా ఫ్యామిలీ పిక్స్. ఇంకా మేము ఇక్కడ గార్డెన్ చాలా బాగుంటది. మళ్ళీ మా చిన్ని పెళ్లి గుర్తు చేసుకున్నాం మేమైతే అందరము. సేమ్ ఇదే పోజు, సేమ్ ఇదే మేమే నలుగురం అందరం కలిసి ఫొటోస్ దిగినాం అనమాట మా చిన్ని పెళ్ళికి. మళ్ళీ ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇదే ఫంక్షన్ హాల్లో ఇక్కడే ఫొటోస్ దిగినాము. భలే క్యూట్ అనిపించింది. ఇంకా మా అన్నయ్య స్టేజ్ దగ్గరే ఉండే అనమాట. సో ఇంకా మా అన్నయ్యతో కూడా కొన్ని పిక్స్ దిగినాం అన్నట్టు. సో ఫుల్ ఫుల్ పిక్స్ దిగినాం పెళ్ళికి. సో లంచ్కి వచ్చేసి ఇంకా నేను వెజ్ అనమాట. ఆ రోజు గురువారం కదా, so no non veg. Bagara rice, kala jamun, ఆ, చనా కర్రీ, పాలకూర పప్పు, క్యాబేజ్ సిక్స్టీ ఫైవ్ అవన్నీ ఫుల్ పెట్టిర్రు ఐటమ్స్. ఇంకా నేను వీడియో తీసుకుంటూ ఉండేసరికి ఐటమ్స్ నా కోసం ఉంటాయి చెప్పండి. నేను వెళ్ళేసరికి ఓన్లీ చనా కర్రీ, పాలకూర పప్పు మాత్రమే ఉండే. ఇంకా తినేసిన అనమాట. ఈ మూడు పెళ్ళిళ్ళు అంత నాకు ఏ ఏ ఏ పెళ్ళికి వెళ్ళినా లాస్ట్కి వెళ్ళిన నేను వీడియో అంతా తీసుకోవడానికి. సో మటన్ చికెన్ మాత్రం చాలా బాగుండే టేస్ట్ మాత్రము. ఫుల్ ఐటమ్స్ ఉండే, మటన్ చికెన్ అవన్నీ హెడ్ అవన్నీ ఉండే. కానీ ఇంకా ఆ రోజు గురువారం కాబట్టి నో నాన్ వెజ్, ఓన్లీ వెజ్జే తిన్నా నేనైతే. సో ఐస్ క్రీమ్ మాత్రం ఫుల్ పెట్టిర్రు అసలుకి. ఇంక మనం ఐస్ క్రీమ్ తింటామా చెప్పండి. ఇంకా నేను తినే టైంకి చూడండి ఇంత తక్కువ మంది ఉన్నారు. ఫస్ట్ స్టార్టింగ్లోనైతే ఫుల్ రష్ ఉండే అసలుకి, చాలా అంటే చాలా రష్ ఉండే. ఇంకా ఐస్ క్రీమ్ కూడా కొంచెం తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత పెడుతున్నాడో ఐస్ క్రీమ్ పెట్టేటోడు పెట్టే ఆయనే ఫుల్ అంటే ఫుల్ పెడుతున్నారు అనమాట. తినే వాళ్ళకైతే పం కడుపు నిండా తినొచ్చు. మనకి ఐస్ క్రీమ్ తింటే పడదు కాబట్టి నేను ఓన్లీ కొంచెమే పెట్టుకున్నా ఐస్ క్రీమ్. సో ఇక్కడ అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు ఇద్దరు కూడా కట్నాలు రాపిస్తారు అన్నట్టు. ఇక్కడ అబ్బాయి వాళ్ళది రాస్తారు అన్నట్టు. ఇంత క్రౌడ్ ఎందుకు ఉందని వెళ్ళి చూసే వరకు ఏంది ఇక్కడ అబ్బాయి వాళ్ళది అనమాట, ఇది అమ్మాయి వాళ్ళది.
అబ్బాయి వాళ్ళది ఫస్ట్ పెళ్లి కాబట్టి ఫుల్ మంది వచ్చిర్రు వాళ్ళ ఊరు నుండి. సో ఇంకా మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళు లంచ్ చేసేసి వెళ్ళిపోతురు అనమాట. సో ఇంకా వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళినాం మేము. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఈ పెళ్ళి అయిన వెంటనే ఇంకా మళ్ళీ హల్దీకి వెళ్ళాలన్నమాట. ఇంకా మా నిరోషది హల్దీ ఉండే. ఇంకా ఈవెంట్ ఇక్కడ ఈవెంట్ కవర్ చేసినా మళ్ళీ అక్కడ ఈవెంట్ కూడా కవర్ చేయాలి కదా. సో ఇంకా నెక్స్ట్ నిరోష వాళ్ళ ఇంటికి వెళ్ళాలి హల్దీ కోసము. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు వెళ్ళారు. నెక్స్ట్ మేము కొంచెం అయినాక కన్నయ్య పడుకొని లేచినాక మేము వెళ్ళామన్నమాట. సో చూడండి ఎంత క్రౌడ్ ఉందో అక్కడ స్టేజ్ మీద ఫుల్ మంది వచ్చిర్రు అసలుకి, చాలా అంటే చాలా మంది వచ్చిర్రు. ఫంక్షన్ హాల్ మొత్తం నిండిపోయింది అసలుకి. అసలు ఎంత మంది వచ్చిర్రో, ఇద్దరు సైడ్ అమ్మాయి తరపున అబ్బాయి తరపున ఇద్దరు తరపున ఫుల్ మంది వచ్చిర్రు అనమాట. చెప్తున్నా కదా, ఒక fifteen hundred sixteen hundred members వచ్చిర్రు పెళ్ళికి, చాలా మంది వచ్చి ఉండే. సో ఇంకా అందరు కలిసి లంచ్ చేసేసి ఇంక అందరం ఇక్కడ కూర్చున్నాం అనమాట. సో కొన్ని కొన్ని పిక్స్ దిగి దిగుతున్నారు. ఇంకా నేను అక్కడ స్టేజ్ దగ్గర కూర్చొని కొంచెం క్యాప్చర్ చేసిన అనమాట. ఎందుకంటే మాకు అన్నయ్య పడుకున్నాడు అప్పటికి, వాడికి లంచ్ తినిపించేసిన. ఇంకా మా మమ్మీ చూసుకుంటుంది అనమాట కన్నయ్య దగ్గర. కన్నయ్య పడుకుంటే మా మమ్మీ అక్కడ కూర్చుంది కన్నయ్య కాపలాగా. సో అందుకే నేను కొంచెం బిందాస్గా ఇక్కడ హ్యాపీగా కూర్చున్నా అనమాట. సో ఇంక అందరు ఫ్యామిలీస్ వస్తారు కదా, ఇంకా వీళ్ళందరినీ చూస్తున్నా అనమాట. అందరి కొత్త కొత్త కాబట్టి సో అందరినీ చూస్తున్నా. సో అందరినీ కూడా వీడియో క్యాప్చర్ చేసిన అనమాట. సో వీళ్ళందరూ కరీంనగర్ నుండి మా పిన్ని వాళ్ళ అక్క కొడుకులు వీళ్ళందరూ, ఇంకా వీళ్ళందరూ వచ్చిర్రనమాట. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళు కొంతమంది, తెలియని వాళ్ళందరినీ చూస్తున్నా అనమాట. వీళ్ళు వచ్చేసి మా శ్రవంతి వాళ్ళ కొలీగ్స్. ఇంకా వీళ్ళందరూ వచ్చిర్రనమాట ఆఫీస్ నుండి లంచ్ టైంలో వచ్చిర్రు వీళ్ళందరూ. సో వీళ్ళు వచ్చేసి రోజు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ మమ్మీ డాడీ కూడా వచ్చిర్రనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి మా చింటూ వాళ్ళ ఆఫీసర్స్, వీళ్ళు కూడా వచ్చిర్రు. ఇంకా వీళ్ళు వచ్చేసి అబ్బాయి వాళ్ళ చుట్టాలు, అంటే నాకు తెలిసిన వాళ్ళకి నేను చెప్తున్నా. చాలా మంది వచ్చి ఉండే, ఫుల్ అంటే ఫుల్ మంది వచ్చి ఉండే. ఇంకా వీళ్ళు వచ్చేసి మా సౌజీ వాళ్ళ కొలీగ్స్ అనమాట. తను శ్రీ చైతన్య స్కూల్లో టీచర్గా చెప్తుంది. సో ఇంకా వాళ్ళ కొలీగ్స్ వచ్చారు, ఫుల్ మంది వచ్చిర్రు అన్నట్టు. ఇంకా వాళ్ళని చూడంగానే సౌజీ హ్యాపీనెస్ చూడండి, ఎంతైనా మన ఫ్రెండ్స్ని చూస్తే హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా. మంచి వాళ్ళ కొలీగ్స్ వచ్చారు అనమాట. అంటే ఇంకా వాళ్ళు గ్యాప్ లాగా ఫస్ట్ వీళ్ళు వీళ్ళు వచ్చి మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత ఇంకొక గ్యాంగ్ వచ్చిందనమాట. ఎందుకంటే ఒకటేసారి అందరినీ పంపిస్తే పిల్లల్ని మేనేజ్ చేయడం కష్టం అవుతుంది కదా, అందుకని చెప్పేసి వాళ్ళ సార్ వాళ్ళు అట్లా పంపించారట. అదే నేను అక్కడ వీడియో తీస్తుంటే వాళ్ళు అదే ముచ్చట పెడుతున్నారు అన్నట్టు. మేము వెళ్ళాక హాఫ్ అన్ అవర్కి వాళ్ళు వస్తారు మేడం అనుకుంటే చెప్తున్నారు అనమాట. ప్రైమరీ సెక్షన్, హయ్యర్ సెక్షన్ అట్లా అందరూ వచ్చిర్రు అన్నట్టు శ్రీ చైతన్య బ్రాంచ్ నుండి. సో ఇంకా వీళ్ళందరూ చుట్టాలు, ఫ్రెండ్స్ అందరు కలిసి ఫొటోస్ దిగుతున్నారు అనమాట ఇక్కడ. సో ఇక్కడ మా ఈశాన్వి చూడండి, ఈ ఏనుగులను పట్టుకునే కూర్చుంది. ఇంకా మా కన్నయ్య పడుకున్నాడు కదా, ఇంకా మా ఈశాన్వి ఒక్కతే అయిపోయింది అన్నట్టు అదే చూస్తుంది అన్నట్టు. ఎట్లా చూస్తుంది చూడండి ఈశాన్వి, నేను వీడియో తీస్తున్నా అంటే ఈ అనుకుంటా అంటుంది అన్నట్టు. హాయ్ చెప్పవే అంటే హాయ్ చెప్తుంది అన్నట్టు. ఎంత క్యూట్గా ఉంది కదా లంగా ఓణిలో. ఇంకా మా ఇష్టగాడు చూడండి, అదైతే ఆ బబుల్స్ని పట్టుకునే తిరుక్కుంటున్నది. హాయ్ చెప్పవే అంటే హాయ్ చెప్తుంది. ఎంత క్యూట్గా రెడీ అయింది చూడండి, పెళ్లి కూతురు లెక్క మంచిగా ఉండే మా ఇషిత మాత్రము. మంచిగా లైట్ వెయిట్ లంగోణి తీసుకుంది మా శ్రవంతి, మంచి పని చేసింది. పొద్దు నుండి ఈ సాయంత్రం వరకు మంచిగా ఉంచుకున్నారు. కుచ్చుతుంది కుచ్చుతుంది అని నేను ఏం అనలే అన్నట్టు మంచిగా ఉంచుకున్నారు ఈ లంగవోణిని మాత్రము. సాయంత్రం వరకు ఉంచుకున్నారు లంగవోణిని.
సో ఇంకా వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి సౌజీ వాళ్ళ ఫ్రెండ్స్. అట్లా చాలా మంది వచ్చారు. అందరు ఫ్రెండ్ సర్కిల్స్ అందరు వచ్చారు అన్నట్టు. బాగా friends and families full crowd ఉండే. ఇంకా తను వచ్చేసి సౌజీ వాళ్ళ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ. ఇంకా వీళ్ళు వచ్చేసి సుమా వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. వాళ్ళ హస్బెండ్, సుమా వాళ్ళ హస్బెండ్ తను. నేను ఫస్ట్ టైం చూస్తున్నా, చెప్తున్నా కదా, వాళ్ళ చుట్టాలందరినీ చూడాలనేసి అక్కడ కెమెరామెన్ పక్కనే స్టో చైర్ వేసుకొని కూర్చున్నా అనమాట. ఎవరు ఎవరు అనేసి అందరినీ గమనిస్తూ ఉన్నా అనమాట. సో ఇంకా వీళ్ళ ఫ్యామిలీ అనమాట మొత్తం. వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ హస్బెండ్ ఇంకా అందరు కలిసి దిగుతున్నారు. వీళ్ళు వచ్చేసి సోను వాళ్ళ పెద్దనాన్న, వాళ్ళ పెద్దమ్మ, ఇంకా వీళ్ళందరూ కలిసి ఫోటోలు దిగుతున్నారు అనమాట. తను వచ్చేసి సోను వాళ్ళ చెల్లె మిన్ను తన పేరు. అదే పిలుస్తుంది, దా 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 అని పిలుస్తుంది వాళ్ళ పిన్నిని. ఇంకా సోను ఎక్కడుందో. ఇంకా వీళ్ళందరూ కలిసి అయితే పిక్ దిగిరనమాట వీళ్ళందరూ కలిసి. సో ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ అందరు కలిసి దిగుతున్నారు. అప్పటికే ఫుల్ టైం అయింది. మేము ఇంకా మళ్ళీ నెక్స్ట్ హల్దీకి వెళ్ళాలని చెప్పేసి తొందర వెళ్ళిపోయినాము. తను వచ్చేసి రజిత టీచర్ అండ్ సార్ వాళ్ళు. వీళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా మా బాబాయ్ వాళ్ళకి టీచర్ అనమాట. ఇప్పుడు వాగ్దేవి స్కూల్ ప్రిన్సిపల్ తను. మా అన్నయ్య వాళ్ళు రాధాకృష్ణ స్కూల్లో చదువుతున్నప్పటి నుండి వీళ్ళు మా ఫ్రెండ్స్ అనమాట. ఏ ఫంక్షన్ అయినా వస్తారు మేడం అండ్ సార్ వాళ్ళు. సో ఇంకా వీళ్ళందరూ బాబా మరులు అందరు కలిసి ఫోటో దిగుతున్నారు. సో ఇక్కడ ఈవెంట్ అయిపోయినాక నేను మళ్ళీ ముల్కల్లోకి వెళ్ళి మళ్ళీ అక్కడ హల్దీ ఈవెంట్ కవర్ చేయాలి, హల్దీ అటెండ్ కావాలి, అందుకని చెప్పేసి ఇంకా తొందరనే వెళ్ళిపోయినా. సో ఇక్కడ తాత వీళ్ళతో ఫోటో దిగుతున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను మా మధు మేము ఇద్దరం కలిసి దిగుతున్నాం ఫోటో. ఆల్రెడీ మా కన్నయ్య పడుకున్నాడు కాబట్టి ఇంకా మేము ఇద్దరమే దిగినాం అనమాట. సో నెక్స్ట్ తర్వాత మా ఫ్యామిలీ పిక్ కూడా ది దిగినాము. కానీ అది ఏం చేసిండు, ఆ ఫోటోగ్రాఫర్ పక్కనే ఎగిస్తే ఫోటోని ఫోన్ని వర్టికల్గా పెట్టి తీసిండు అనమాట. సో అక్కడ నేను మా అక్క ఇద్దరం కూడా కవర్ కాలేదు. ఓన్లీ వీళ్ళు నలుగురు మాత్రమే కవర్ అయ్యారు. కరెక్ట్ తీయలే వీడియో, ఏదో అట్లా ఉండాలి అని చెప్పేసి ఇంకా వీడియోని పెట్టేసిన అన్నట్టు. ఇటు నేను కట్ అయినా మా అక్క ఉంది అక్కడ, మేమందరం ఉండే కానీ ఇంకా మేము మా అక్క కవర్ కాలే. మా అక్క నా పక్కన ఉంది, మా అక్కని క్యాప్చర్ చేయలే ఆయనే. కానీ ఏం చేద్దాం, తప్పదు. సో ఇంక అందరు వీళ్ళందరు చింటూ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు. సో ఇంకా మంచిగా నెక్స్ట్ డే పెళ్ళి లేకపోతే మంచిగా అప్పగింతలు అవన్నీ కూడా క్యాప్చర్ చేసేదాన్ని. కానీ అవన్నీ కూడా ఇంకా మిస్ అయిపోయినాయి. ఇంకెవరు తీస్తారు చెప్పండి, అందరు ఫుల్ అలసిపోయి ఉన్నారు. నేను ఎవరికి చెప్పలే కూడా తీయమని కూడా, ఎవరి పనిలో వాళ్ళే ఉంటారు కదా. సో నేను ఉన్నంత మటుకైతే నేను వీడియో తీసిన మొత్తము పెళ్ళి వరకు. ఇంకా నేను నెక్స్ట్ ఇంకా మాడపడుచు పెళ్ళికి వెళ్ళాలి కాబట్టి సో అప్పగింతలు మిస్ అయింది వీడియో. I hope మీ అందరికీ కూడా ఈ వీడియోస్ నచ్చినాయనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. వీళ్ళందరూ కూడా అరిగెల ఫ్యామిలీ అన్నట్టు. వీళ్ళందరూ వీళ్ళ టీచర్స్ అన్నమాట, సౌజీ వాళ్ళ టీచర్స్. ఇంకొక బ్యాచ్ వచ్చిందనమాట. అదే చెప్పిన కదా, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకొక బ్యాచ్ వస్తుంది అని చెప్పేసి ఆ బ్యాచ్ అయ్యేది. సో వీళ్ళందరూ కలిసి మంచిగా పిక్స్ దిగారనమాట, గిఫ్ట్ ప్రజెంట్ చేసి. సో వీళ్ళు వచ్చేసి వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ బిడ్డ వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి, ఆ అక్క వాళ్ళ కొడుకు అనమాట తను. సో వాళ్ళు పిక్స్ దిగుతున్నారు.
వీళ్ళు సౌజీ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ. వాళ్ళ అరిగెల ఫ్యామిలీస్ మాత్రం మంచి దిగినాయి పిక్స్ మాత్రం మంచిగా గ్రూప్ ఫోటో సూపర్ దిగినాయి అనమాట. అందరు కలిసి అందరూ వచ్చిర్రు పెళ్ళికి, మొత్తం మ్యాక్సిమం ఫ్యామిలీ మొత్తం వచ్చిర్రు అన్నట్టు. చూడండి, ఇది మొత్తం వాళ్ళ ఫ్యామిలీ పిక్ అనమాట. సో పిక్ మాత్రం భలే వచ్చింది నాకు, ఇంకా స్టాండర్డ్ వచ్చింది. కానీ మొత్తం వాళ్ళ అరిగెల ఫ్యామిలీ మొత్తం వచ్చింది పెళ్ళికి, వాళ్ళ పిల్లలు పెద్దలు అందరూ వచ్చిర్రు అన్నట్టు. సో ఇంకా వీళ్ళందరూ కలిసి ఫొటోస్ దిగిరనమాట. సో ఫొటోస్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈ వీడియోతోటి సౌజీ పెళ్లి వీడియోస్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఇంకా మీరు ఎవరైనా చూడాలనుకుంటే నేను ప్లేలిస్ట్లో సౌజీ మ్యారేజ్ వీడియోస్ అని పెడతా. సో ఆ ప్లేలిస్ట్కి వెళ్ళి టైప్ చేస్తే మీకు డైరెక్ట్గా పెళ్లి వీడియోస్ వరుసగా వస్తాయి. సో మీ అందరికీ ఈ వీడియోస్ నచ్చినాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye bye.